Hi, hello, welcome back to my channel me Bebamma vlogs. ఎలా ఉన్నారు అందరూ? నాకు కామెంట్స్లో చెప్పండి. నేను సూపర్గా ఉన్నాను. సో ఈ వీడియో అయితే వర్షు birthday అనమాట. తన కోసం చిన్న షాపింగ్ అనేది చేశాను. మీరందరూ ఎలా ఉన్నారు నాకు కామెంట్స్లో చెప్పండి. నేనైతే సూపర్గా ఉన్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ యూస్ఫుల్ వీడియోస్ కూడా ఉన్నాయి, హెల్త్ గురించి కానీ, sorry, beauty tips, skin care, hair care గురించి. సో ఇందులో మన వీడియోస్లో చాలా ఉన్నాయన్నమాట. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో వర్షు birthday వీడియో ఇది ఎప్పుడో పెట్టాల్సింది, కాకపోతే కొంచెం లేట్ అయిందనమాట. వర్షు కోసం అనేసి చిన్న షాపింగ్ అనేది అయితే చేసినాము. తనకి నార్మల్గా ఎప్పుడూ లాంగ్ ఫ్రాక్స్ అవి ఇవి నేను ఎక్కువ అవే వేస్తా, కాకపోతే తను రెగ్యులర్గా జీన్స్ ఇవి వేసుకోవడానికి ఇష్టపడుతుంది అనమాట. ఇంకా అట్లనే ఒక డ్రెస్ తీసుకుందాం అనేసి మాకు దగ్గరలో ఉన్న జూడియోకి వెళ్ళినాం అనమాట. నాకేమనిపించిందంటే జూడియోలో చాలా వరకు చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే. ఈ 399 ఇవి రెగ్యులర్ టాప్స్ అనమాట. మనకు డైలీ వేర్ యూస్కి చాలా బాగా యూజ్ అవుతాయి. చాలా బాగా అనిపించింది. మళ్ళీ మనీ ఉన్నప్పుడు మళ్ళీ ఒకసారి ఖచ్చితంగా షాపింగ్ చేయాలి. డైలీ వేర్కి, పార్టీ వేరు అన్నీ బాగున్నాయి అనమాట. ఇక్కడ వర్ష కొన్ని కొన్ని ట్రై చేసింది అనమాట డ్రెస్సులు. సో దాని తర్వాత తనకు నచ్చిన ఒక డ్రెస్ అయితే తీసుకొని వచ్చినాము. వర్షు birthday అంత గ్రాండ్గా ఏం చేయలేదు, జస్ట్ నార్మల్గా ఇంట్లోనే చేసుకున్నాం అనమాట. మార్నింగ్ స్కూల్కి జీన్స్ వేరే డ్రెస్ వేసుకొని వెళ్ళింది. ఈవినింగ్ వచ్చేసి ఇలా ఫ్రాక్ వేసుకుంది. ఈ ఫ్రాక్ కూడా మాకు తన ఫంక్షన్కి నా ఓనర్ అక్క పెట్టిన శారీ ఇది. అప్పటి నుంచి అది ఇంకా స్టిచ్ చేయించలేదు, ఇప్పుడు తన బర్త్డేకి స్టిచ్ చేయించాను. ఫ్రాక్ అయితే చాలా బాగా స్టిచ్ చేసింది. తను నా ఫ్రెండే అనమాట. మీకు ఎవరికైనా స్టిచ్చింగ్ కావాలనుకుంటే నాకు కింద కామెంట్ పెట్టండి, చాలా బాగా చేస్తుంది అనమాట. వర్షుకి టెడ్డీ బేర్స్ అన్నా పిల్లోస్ అన్నా ఇట్లా చాలా ఇష్టము. నాకు కూడా అంతే, నాకు టెడ్డీస్ అంటే చాలా ఇష్టము. వర్షుకి కూడా టెడ్డీస్, పిల్లోస్, నాకు దాని టేస్ట్ నా టేస్ట్ ఆల్మోస్ట్ ఒకలాగే ఉంటుంది. చాలా బాగా ఇష్టం. అది చూసి చాలా ఎగ్జైట్గా ఫీల్ అయిందనమాట. వాడు వచ్చేసి మా చెల్లి కొడుకు. సో అక్కడ మా ఓనర్ అక్క వర్షుకి ఏదో గిఫ్ట్ ఇచ్చింది. సో అది కూడా చాలా బాగుంది. అండ్ దాని తర్వాత వర్షమ్మకి స్కూల్లో పర్ఫార్మెన్స్ ఉందన్నమాట. ఇప్పుడు క్రిస్మస్ కదా, క్రిస్మస్ సెలబ్రేషన్స్ అవి అవుతున్నాయి స్కూల్లో. ఇంకా మీ అందరికీ తెలిసిందే, వర్ష ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేస్తుంది కదా. అట్లనే నేను వర్షితని రెడీ చేసిన అనమాట. నేనైతే అప్పుడే ఊరికి వెళ్ళొచ్చా ఒక 1 వీక్. వర్షు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ రేపు ఉంది అనగా నేను నెక్స్ట్ డే నైట్ వచ్చిన అనమాట. ముందు రోజు నైట్ వచ్చాను. నాకైతే అసలు ఓపిక లేకుండే, రెడీ చేసేంత ఓపిక కూడా లేకుండే, కానీ ఎట్లనో హడావుడిగా చేసేసిన అనమాట.
ఈ వీడియోలో కొన్ని కొన్ని విషయాలు చెప్తాను మీకు నేను. ఏంటంటే చాలా వరకు నన్ను అందరూ అనేవాళ్ళు అనమాట, డబ్బులు ఖర్చు చేస్తుంటుంది, పిచ్చి పిచ్చి అన్నీ కొంటుంది, అవి కొంటుంది ఇవి కొంటుంది అని చెప్పి. నేను ఆడపిల్లనే, నాకు ఒక ఆడపిల్ల ఉంది, నాకు ముందు చూపు ఎక్కువ. నేను కొనేటప్పుడు ఏదైనా సరే ఇది నా కూతురికి పనికొస్తుంది కదా, నా తర్వాత నా కూతురు వేసుకుంటుంది కదా, ఇంట్లో ఆడపిల్ల ఉంది కదా అని చెప్పి ప్రతి ఒక్కటి తీసుకుంటా నేను. నాకు తెలుసు నేను ఏం చేయాలి ఏంటి అనేది నాకు కంప్లీట్గా తెలుసు. తెలియని వాళ్ళు ఇంకా ఏదేదో మాట్లాడుతుంటారు. ఇంకా నేను ఇంకా అవన్నీ పట్టించుకోదలుచుకోలేదు. కాకపోతే కొన్ని ఎందుకు అట్లా మాట్లాడుతారో అర్థం కాదు. ఏది కూడా వేస్ట్ అవ్వదు. ఇప్పుడు తన జ్యువెలరీ అయినా, తను కట్టుకున్న శారీ అయినా, ప్రతిదీ చిన్న వస్తువు అయినా సరే అన్నీ నేను యూజ్ చేసినా కూడా నెక్స్ట్ తను యూజ్ చేస్తుంది కదా, అన్నీ జాగ్రత్తగా నేను పెట్టుకుంటాను అనమాట. సో ప్లీజ్ నోటుకొచ్చినట్టు ఎవరు కూడా మాట్లాడొద్దు. నేను కొన్ని కొన్నిటికి చాలా హట్ అవుతూ ఉంటాను అనమాట. అట్లా అని నా దగ్గర ఏదో డబ్బులు బాగా నిండుగుండి ఖర్చు పెడతా అని కాదు, మనకు అవసరం అయ్యేదే కదా మనం కొనుక్కుంటాము. కొంతమంది ఏం చేస్తారంటే పక్క వాళ్ళని అడుక్కుంటూ ఉంటారు, అవి ఇవ్వవా ఇవి ఇవ్వవా అని. నాకు అట్లా ఇష్టం ఉండదు, నాకు నిజంగా అట్లా ఇష్టం ఉండదు. అందుకని చెప్పి నేను ప్రతిదీ డబ్బులు ఉన్నప్పుడే కొని పెట్టుకుంటా అనమాట. అవి నా తర్వాత నా కూతురికి యూజ్ అవుతాయి కదా. చాలా వరకు నేను కొన్న వాటిలో ఇప్పటి వరకు ఏది కూడా వేస్ట్ అవ్వలేదు. వేస్ట్ వృధా ఖర్చు అనేది ఏమి ఉండదు. నాకు ఒక ఆడపిల్ల ఉంది కాబట్టి నేను నా తర్వాత నా కూతురికే అనమాట. సో ఇవి ఎవరైతే అన్నారో వాళ్ళకే. ఎవరైనా అంతే అండి, ఇంట్లో ఆడపిల్ల ఉంటే మన తర్వాత నా కూతురే కదా వేసుకుంటుంది, బంగారం అయినా చీరలైనా ఏదైనా పిచ్చి వస్తువు ఏదైనా సరే. సో నాకెందుకో ఇది చెప్పాలనిపించింది, అందుకని చెప్పిన అనమాట. నెక్స్ట్ వీడియోలో వర్షు డ్యాన్స్ అనేది కంపల్సరీ పెడతా. ఆల్మోస్ట్ చాలామంది చూసేసిర్రు, కాకపోతే నేను దాని ఒరిజినల్ సాంగ్ తీసుకొని నేను పెడతా అనమాట. Thank you so much. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఒక చిన్న వీడియో మాత్రమే. వర్షు birthday మొత్తం వీడియోస్ అయితే నేను పెట్టలేకపోయాను, ఎందుకంటే ఆ రోజు ఎక్కువ అసలు ఎవరు కూడా వీడియో షూట్ చేయలేదు. జస్ట్ ఫోటోల వరకే తీసిన. మా ఫోటోలు కూడా నేను కూడా ఫొటోస్ దిగలేదు అసలు. ఇంకా మా ఓనర్ అక్క, మా చెల్లి, చెల్లి పిల్లలు, సో వీళ్ళందరూ వచ్చారనమాట. వాళ్ళ వరకు దింపిన, కానీ వాళ్ళని కూడా ఇందులో ఏం పెట్టట్లేదు. ఇంకా చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.